Nalgonda జిల్లా పోలీస్ శిక్షణా కేంద్రంలో 265 మంది ట్రైనీ కానిస్టేబుళ్ల 9 నెలల బేసిక్ ఇండక్షన్ ట్రైనింగ్ విజయవంతంగా పూర్తయింది. ట్రైనీ కానిస్టేబుళ్ల పాసింగ్ అవుట్ పరేడ్ కి ముఖ్య అతిథిగా హాజరైన రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు ఐపీఎస్. అనంతరం వారు మాట్లాడుతూ పోలీస్ శాఖలో అంకిత భావంతో క్రమశిక్షణతో విధులు నిర్వహిస్తూ తెలంగాణ రాష్ట్ర పోలీస్ శాఖకు మంచి పేరు తీసుకురావాలని కోరారు. ఈ కార్యక్రమంలో సూర్యాపేట జిల్లా ఎస్పీ సన్ప్రీత్ సింగ్ ఐపీఎస్, నల్గొండ జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ ఐపీఎస్ హాజరయ్యారు. అనంతరం శిక్షణ కాలంలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన best allrounder Anil, best indoor Mahesh, best outdoor Mujibuddin, best firer Prashanth, parade commander Naresh గార్లకు అవార్డులు అందజేశారు.
ప్రజలకు బాగా మీరు సేవ చేయగలుగుతారు. ఇప్పుడు మనము మీ ఇంతకుముందు మీరు రాకముందు, డిపార్ట్మెంట్లో రాకముందు చాలా ఎక్స్ట్రీమిజం, టెర్రరిజం చాలా పెద్ద ఎత్తులో మనపై దాడి చేస్తారు. మనం వాళ్ళందరూ మీకు నా ముందు ఉన్న వాళ్ళంతా పోరాటం చేసి ఈరోజు శాంతిని తీసుకొచ్చారు. వాళ్ళు తీసుకొచ్చే శాంతి వల్లనే మీరు ఇంత కంఫర్టబుల్గా ఉద్యోగం చేయడానికి అవకాశం ఉంది. మీరు కనుక అదే విధంగా ప్రొఫెషనల్ కమిట్మెంట్ లేకుండా ఉంటే నెక్స్ట్ జనరేషన్కు ఇటువంటి శాంతి భద్రతలు ఇయ్యని వాళ్ళు అవుతారు. ఎక్కడైతే పరిపూర్ణమైన శాంతి భద్రతలు ఉంటాయో అక్కడే అభివృద్ధికి ఆస్కారం ఉంటుంది. సో మీరు అభివృద్ధిలో భాగస్వామ్యం, మీరు అభివృద్ధిలో మీరు పాలు పంచుకుంటున్నారు. మీరు ఏ జిల్లాకి వెళ్తున్నారో అక్కడ ఉన్న ప్రతి ఉద్యోగాన్ని నేను ఒక్కడినే చేస్తే అయిపోద్ది అనుకోవద్దు. మీరు ఒక్కరు చేస్తేనే అవుతుంది, మీరు ఒక్కరు నిలబడితేనే ఆ పని అవుతుంది ఉద్దేశంతో ఉండండి. కాబట్టి క్రమశిక్షణ, మీ జిల్లాలో ఉన్న అధికారికి రెస్పెక్ట్ ఇవ్వడం చేశారు. ఇదంతా ఈ షేప్ రావడం కానీ, నాలెడ్జ్ రావడం కానీ నాది కాదు, నా చెక్కిన శిల్పిని అని అందులో ఫస్ట్ ఎంటర్ కాగానే గేట్ నుంచి లోపల రాగానే కనబడతాయి. అలాగనే మీకు ట్రైనింగ్ ఇచ్చిన అధికారులు, ఇక్కడ ఉండే అవుట్డోర్ ఆఫీసర్స్, ఇండోర్ ఆఫీసర్స్ మిమ్మల్ని తీర్చిదిద్దారు. వాళ్ళకి ఎప్పుడు కృతజ్ఞత ఉండాలి, వాళ్ళతో ఎప్పుడు మీరు కలుస్తుండాలి, వాళ్ళతో నాలెడ్జ్ షేర్ చేసుకోవాలి, వాళ్ళు చెప్పినవి విని మీరు ఇంకా మీ నాలెడ్జ్ లెవెల్ పెంచుకోండి. అటువంటి విధంగా మీరు ఎదగాలని నేను కోరుతున్నాను. ఇప్పుడు మీరంతా మా అందరికీ పిల్లలు లాంటి వాళ్ళు, మీ మంచిగా ఉండాలనే మేమందరం కోరుకుంటాం. మీరు బాగా వృద్ధిలో రావాలనే కోరుకుంటాం మేమంతా. మీ తల్లిదండ్రులు అయితే మీకు ఎలా మీ పేరెంట్స్, ఎంటైర్ డిపార్ట్మెంట్ ఉన్నతాధికారులంతా మీకు తల్లిదండ్రులు లాంటి వాళ్ళే. కాబట్టి ఒక టీమ్గా, ఒక ఫ్యామిలీగా, ఒక కుటుంబంలాగా మనం పనిచేసి ప్రజలకు బెటర్ సర్వీస్ డెలివరీ ఇవ్వాలని నేను కోరుతున్నాను. చాలా ఎండలో చాలాసేపు ఉన్నారు, మీ టైం ఎక్కువ తీసుకోవాలనుకోలే నేను. కానీ ఇంత మంచి ట్రైనింగ్కు మీ సపోర్ట్ చేసినటువంటి బ్యాండ్ వాళ్ళ.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.